క్రిస్మస్ పండగ సందర్భంగా న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ కనకదుర్గ కాలభైరవ ఆలయము పక్కన ఉన్న చాయ్ దుకాణం రాములు లలితమ్మ దంపతులు గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. అయితే ప్రతి చోట్లా టీ బంకులు ఉంటాయి, కానీ ఇందులో విశేషం ఏమిటంటే ఈ ఎమ్మెల్యే క్వార్టర్స్ కు వచ్చే ప్రజానీకానికి, ఆలయానికి వచ్చే భక్తులకి ప్రతి పది నిమిషాలకోసారి ఫ్రెష్ గా అల్లం టీ పెట్టటం వారి ప్రత్యేకత. దీనికి ఇక్కడ టీ తాగే ప్రతివారు వారిని అభినందిస్తూ ఇంత సేవ చేస్తున్న రాములు దంపతులకు వారి అభిమాన పండగ అయినా క్రిస్మస్ సందర్భంగా సన్మానం చేయాలని భావించి వారికి ఈరోజు అనగా డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇందులో ఎక్కువ మంది హిందువులు, ముస్లిములు, క్రిస్టియన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ వాసిరెడ్డి హనుమంతరావు మాట్లాడుతూ, రాములు దంపతులు వాళ్ళు చేసే ప్రజాసేవ అల్లం టీ అది అద్భుతమైన టీ వినియోగదారులు అందరికీ అల్లం టీ అందిస్తూ ప్రజల ఆరోగ్యం కాపాడుటలో పరోక్షంగా సహకరిస్తున్నాడు. అది మాకు ఆశ్చర్యం కలిగించింది. అందుకనే మేము అందరమూ ముక్తకంఠంతో భార్యాభర్తలకు శాలువా కప్పి హర్షద్వానాలతో వారిచ్చిన అద్భుతమైన టీ సేవించి వారిని అందరూ ఆశీర్వచనాలు తెలపటం చాలా ఆనందంగా ఉంది. నేను కూడా ఆ ప్రభువు దయవల్ల, మా రామచంద్ర ప్రభు దయవల్ల వారు ఇంకా ఎంతో విశేషమైన సేవ చేయాలని కోరుకుంటూ అభినందిస్తున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో BJ TV సేవ్ రవి, పోలీస్ అధికారి రాజశేఖర్ రెడ్డి, ప్రముఖ ల్యాండ్లార్డ్ భాస్కర్ రావు, అయ్యప్ప మాల ధరించిన నవీన్, సతీష్, జైపాల్ రెడ్డి, అంకయ్య, ప్రశాంత్ రెడ్డి, ఈశ్వర్, వెంకటేష్, ఆలయ ప్రముఖ పూజారి శివ మహారాజు, Jagadish, Nexa showroom Rakesh, Charan Yadav Peddapalli, real estate Satish, advocate Amrit, Krishna, Ekanath, Akash, Rafiq తదితరులు పాల్గొన్నారు.
క్రిస్మస్ పవిత్ర పండుగ సందర్భంగా ఇన్ని రోజులు ఇక్కడికి వచ్చేటువంటి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్కి, ఈ ఈ టెంపుల్కి వచ్చేటువంటి ఏరియా ఉన్న భక్తులందరికీ, ప్రజలందరికీ కూడా అల్లం టీ తాగిచ్చి మా అందరికీ ఆరోగ్యాలు కాపాడుతున్నందుకు యేసు ప్రభు భక్తుడైన రాముల రామ రాము గారు ఆయన అన్ని మతాల్ని అన్ని కులాల్ని గౌరవిస్తూ ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఫ్రెష్గా టీ పెట్టిన సందర్భంలో మా ఉద్యోగులందరం ఆయన ఇది చేసి ఆయనకి సన్మానం చేయాలని మేమందరం కూడా తలుచుకొని ఈరోజు వారిని భార్యాభర్తలు ఇద్దరిని కూడా విశిష్ట సేవ చేస్తున్నటువంటి భార్యాభర్త వారిద్దరిని కూడా అభినందిస్తూ మేమందరం కూడా ఇక్కడ చేస్తున్నాను. నా పేరు వాసిరెడ్డి హనుమంతరావు. నేను సివిల్ ఇంజనీర్గా రిటైర్ అయ్యాను. ఉద్యోగ సంఘాలకి ప్రయాణికుల సంఘ అధ్యక్షుడిని. మా మిత్రులు అందరూ ఎంతో సహకారం ఇచ్చారు. ఈ సందర్భంలో వారందరూ చేసి ప్రభు దయ వల్ల, మా రామచంద్ర ప్రభు దయ వల్ల ఆయన గొప్పోడు కావాలని కోరుకుంటూ అభినందిస్తున్నాను.